నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. ఇక్కడ మనలో మనకే అసలు యూనిటీ లేకపోవటం, లేకపోతే మనల్ని మనల్ని విమర్శించుకోవడానికి మనకు టైం సరిపోవట్లేదు. రాముడి గురించి అనేస్తాం, సీతమ్మ తల్లి గురించి అనేస్తాము, ఇతిహాసాలు చదవము, అయినప్పటికీ మాట్లాడేస్తాం, జడ్జిమెంట్స్ పాస్ చేస్తూ ఉంటాము. మార్పు ముందు మనలో కూడా రావాలి కదండి.
అవును.
ఇట్లా ఆలోచించే వాళ్ళల్లో కూడా ఖచ్చితంగా రావాలి కదా.
అవును. 100%. మెయిన్ ఇప్పుడు ఎదుటి వాళ్ళ మీదే మనం నేరారోపణ చేయకుండా మన హిందుత్వంలో, హిందువుల్లో ఉన్నటువంటి అసమర్థతని కూడా మనం దాన్ని గమనించాలి. ముందు దాని మీదే పనిచేస్తున్నాం మేము ఫస్ట్. అసలు ఈ సెక్యులరిజం, ఈ చేత గాని చేవజచ్చిన సెక్యులరిజం నశించిపోవాలి పూర్తిగా అసలు.
<laughs> అసలు సాధ్యపడుతుందండి నశించిపోవడం అనేది ఇండియాలో సాధ్యపడుతుందా?
మీరు ఒక 10 సంవత్సరాలకి పూర్వం తీసుకుంటే ఇప్పటికి చాలా చేంజ్ ఉంది చూడండి.
ఉంది ఉంది
ఇప్పుడు మత ప్రచార ఈ బిచ్చగాళ్ళు కనుక వాళ్ళలోకి వెళ్ళి ప్రచారానికి వెళ్తుంటే ఎక్కడికక్కడ తిరుగుబాట్లు చేస్తున్నారు. 10 సంవత్సరాలకు ముందు ఇలా లేదు పరిస్థితి.
లేదు,
ఇంకో 10 సంవత్సరాలు చూడండి.
మారుతుంది. <laughs> కరుణాకర్ గారు, విదేశీ మతాలు మనకొద్దు అని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అనేటటువంటి మాటలు ఉన్నాయి. ఆయన దాన్ని ఎట్లా చూస్తారు?
అవును, ఆయన వద్దు అని మాటల్లో చెప్పడం కాకుండా ఆయన ఆచరణలో కూడా చేసి చూపించారు. బౌద్ధంలోకి మతం మార్పిడి అయ్యారు తప్ప ఏ ఇస్లాంలోకో క్రిస్టియానిటీలోకో మతం మారలేదు. ఎందుకని అవకాశం లేక మారలేదా అని కాదు, ఇంకా చెప్పాలంటే వీళ్ళు వెళ్ళి వలేశారు. ఇస్లాం మత పెద్దలు, క్రైస్తవ మత పెద్దలు వెళ్ళి అంబేద్కర్ గారి దగ్గరికి మీరు మా మతంలోకి వస్తే కొంత ప్యాకేజ్ ఇస్తామని కూడా చెప్పారు. ఆయన ఒప్పుకోలేదు. వాళ్ళు కనుక అంటే ఈయన వెళ్తే కొన్ని వేల మందిలో, లక్షల మందిలో వాళ్ళ మతంలోకి తీసుకోవాల్సిన ఆలోచన.
వస్తా.
దానివల్ల ఏమైంది అంటే ఆంగ్లేయులకి బలం పెరుగుతుంది, మన వాళ్ళు క్రిస్టియానిటీలోకి మారితే ఆంగ్లేయులకు బలం పెరుగుతుంది అనేది అంబేద్కర్ గారి స్టేట్మెంట్. కాకపోతే ఇప్పుడు అంబేద్కర్ గారి పేరు చెప్పి క్రైస్తవాన్ని డెవలప్ చేసుకోవాలని చూస్తున్నారు కొంతమంది పాస్టర్లు.
అవును, ఆయన్ని రిలేట్ చేస్తూ చాలా సార్లు మాట్లాడుతూ ఉంటారు. కరెక్ట్.
అసలు అంబేద్కర్ గారి సమస్య ఏంటి అంటే కొంతమందిలో ఉన్నటువంటి కుల అహంకారం, దాని మీదే ఆయన ఫైటింగ్. ఇప్పుడు రాముడు కృష్ణుడు రహస్యాలు అని చెప్పి ఒక పుస్తకం వచ్చింది, ఆయన రాశాడు అని చెప్పి అంటారు. అది ఎప్పుడు ఆయన చచ్చిపోయిన 30 సంవత్సరాల తర్వాత రిలీజ్ చేశారు.
ఆయన రాశారా?
ఆయన రాశారు, ఎవరు చూశారు?
రైట్.
ఆయన రాసి ఉంటే ఆయన బతుకున్నప్పుడే రిలీజ్ చేశాడు. 30 సంవత్సరాల తర్వాత ఎవరు రిలీజ్ చేస్తారా? ఆయన ఎప్పుడు రాముడిని, కృష్ణుడిని, రామాయణ మహాభారతాలని పెద్దగా విమర్శించలేదు.
పెద్దగా విమర్శించలేదంటే
అంటే మహా అయితే ఇప్పుడు శంభూక వధ గురించి ఎప్పుడైనా మాట్లాడుండొచ్చు. కానీ శంభూక వధలో కూడా ఒక వాళ్ళు చెప్తున్న వెర్షన్ కాకుండా, అంటే విమర్శకులు చెప్తున్న వెర్షన్ కాకుండా దాంట్లో ఒక మీనింగ్ ఉంది.
అసలు ఏంటండి శంభుకవధ?
శంభూకుడు అనేవాడు తలకిందులుగా వేలాడుతూ ఒక ఉగ్రమైన తపస్సు చేస్తాడు, సశరీరంగా స్వర్గానికి పోవాలి అని.
అవును.
మనకి అంటే ఎప్పటి నుంచో ఉన్నటువంటి పురాణ ప్రమాణాల ప్రకారం తపస్సు, ఒక ఉగ్రమైన తపస్సు చేసిన పరిసరాలన్నీ కూడా ప్రభావితం అవుతాయి. లోకాలన్నీ అల్లకల్లోలం అయిపోతున్నాయి, దేవతలందరూ బ్రహ్మదేవుడి దగ్గర పరిగెత్తారు, ఇవన్నీ ఉంటాయి కదా.
ఇవన్నీ వింటూ ఉంటాం. అవును అవును.
అలా ఉగ్రమైన తపస్సు వల్ల ఒక బాలుడు మరణించాడు అంటే ఇక్కడ అల్లకల్లోలం అవుతుంది, దీన్ని మరి నువ్వు చూసుకోవాలి కదా, రాజువు కదా అని చెప్పి ఒక బ్రాహ్మణుడు రాముడి దగ్గరికి పోతాడు. రాముడు వెళ్ళి ఆ ఉగ్ర తపస్సు చేస్తున్న శంభుకుడి దగ్గరికి పోయి, ఎందుకు రా నువ్వు ఇలా తపస్సు చేస్తున్నావు అంటే, నేను స్వర్గానికి పోవాలి శ్రీరంగ అంటే, అధార్మికమైనటువంటి కోరికతో వీడు ఒక రివర్స్లో ఉగ్రమైన తపస్సు చేస్తున్నాడు కాబట్టి ఆ శిక్షగా శిరస్సు ఖండించాడు. కానీ రాముడి చేతిలో మరణించడం వల్ల వాడు స్వర్గానికే పోయాడు. అంటే వాడు స్వర్గానికి పోవాలని కోరిక తీరింది, వాడు చేస్తున్న ఉగ్ర తపస్సు వల్ల ఈ అరిష్టాలు జరగకుండా ఆగిపోయాయి.
ఎంత వక్రీకరిస్తారు ఈ కథని.
దాన్ని తీసుకుపోయి రకరకాలుగా కువ్యాఖ్యానాలు.
ఒక దళితుణ్ణి చంపేశాడు రాముడు.
అంటే కొంతమంది ఏంటంటే ఇది ప్రక్షిప్తం, రామాయణంలో మూల రామాయణంలో ప్రక్షిప్తం అని కూడా అంటారు. సరే ప్రక్షిప్తమా కాదా అని పక్కన పెడితే దీంట్లో పెద్దగా దోషం అనేది నాకు కనపడలేదు. అంటే అంత వీళ్ళు విమర్శిస్తున్నంత అరాచకం ఎక్కడుంది అసలు అక్కడ?
సో ఉగ్రంగా అలా చేయకూడదు అని రాముడు చెప్పాడు మనకి. సో మన దాంట్లో మనం మాట్లాడుకుంటే
అంటే ఇప్పుడు మనకి వామాచారాలు అంటారు కదా, క్షుద్ర పూజలు లాంటివి.
ఎగ్జాక్ట్లీ నేను అదే అడగబోతున్నాను. వామాచారం పద్ధతి ఇప్పటికీ అనుసరించే వాళ్ళు ఉన్నారు. మనకి చూపిస్తూ కొన్ని కొన్ని వీడియోలు చూస్తుంటే భయానకంగా అనిపిస్తూ ఉంటుంది.
అవును
వామాచారం జోలికి వెళ్ళొద్దు, సాత్వికంగానే చేసుకోవాలి. ఆది శంకరులు వచ్చి వీటన్నిటినీ కూడా సంస్కరించారు. ఏం చేయాలి, ఏం చేయకూడదు.
అవును.
అటు వైష్ణవులు శైవులు ఉన్నటువంటి గొడవల్ని అడ్రస్ చేయటం కావచ్చు, ఈ ఆచారాల పద్ధతుల్ని కూడా సంస్కరించారు. ఇప్పటికీ వామాచారాన్ని అనుసరించే వాళ్ళని మీరు ఎలా చూస్తారు?
అంటే వాళ్ళకిను ఈ పాషాణ మతాల్లో ఉన్న వాళ్ళకి పెద్దగా ఏం తేడా లేదు.
తేడా లేదు,
ఇప్పుడు మనకి హిందుత్వంలో ప్రధానంగా ఏంటంటే ధర్మం, సత్యం, ఈ రెండు పునాదుల మీద నిలబడి ఉంది. జ్ఞానం, భగవంతుని తెలుసుకోవటం, అన్వేషించడం, ఆత్మ సాక్షాత్కారం, ఇవి నైతిక విలువలు హిందుత్వంలో ఉన్నాయి. ఇవి కాకుండా స్వార్థంతో ఏదో సాధించాలి, ఏదో సిద్ధులు రావాలి, లేకపోతే ఎవరినో ఏదో చేసేయాలి, వీటి కోసం ఈ వైదిక మార్గాన్ని నేను వాడుకుంటాను అనే వాళ్ళందరూ కూడా పశు సమానులే. ఈ పాషాణ మతాల్లో ఉన్న వాళ్ళకి వాళ్ళకి ఎలాంటి తేడా లేదు.
దాన్ని అనుసరించకూడదు. అయితే ఇవాళ రేపు మనం చూస్తున్నామండి, ఇన్స్టెంట్ మ్యాగీలకి అలవాటు పడిపోయినటువంటి జీవితాలు ఇవి. ఏదైనా చిటికలో జరిగిపోవాలి ప్రతిదీ కూడా. అంటే నాకు ఈ కష్టం వచ్చింది, సో వామాచారం అనేది ఒకటి ఉంది కాబట్టి దాన్ని ఆశ్రయించేసి నేను వెంటనే నా కష్టాన్ని నుంచి బయటపడిపోతానన్న ఉద్దేశాలు కొన్ని, వామాచారంలో దాన్ని ఫాలో చేసే వాళ్ళని ఆశ్రయించటాలు, వాళ్ళు ఏదో రకరకాల క్రతువులు చేయటాలు, ఇట్లాంటివన్నీ చేస్తున్నారు. దీన్ని ఎట్లా దీనికి ఆన్సర్ ఏం చెప్తారు?
ఇప్పుడు ఈ మధ్య ఈ వేణుస్వామి ఒక ఆయన తయారయ్యాడు. ఏదో ఒక చేపను బలిచ్చి ఏదో మాంసం పెట్టి ఇలా చేస్తే మీరు అనుకున్నది జరిగిపోయిద్ది, ఎవరైనా హీరోయిన్లు అవ్వాలంటే నేను వికృత పూజలు చేస్తాను, ఇవంటే అంటే హిందుత్వంలో ఉన్న పాస్టర్లు లాంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా.
లిక్కర్ వేస్తూ
పాస్టర్లు చేసేది సేమ్ ఇంతే. మీకు ఎలాంటి కోరికలు ఉన్నా సరే ఇక్కడికి వస్తే అద్భుతాలు జరుగుతాయి అని చెప్పి వీళ్ళు జస్ట్ వామాచారాల పేరుతో ఎలాంటివి చెప్తున్నారు అనమాట. ఇవి ఏవి కూడా వర్కౌట్ అవ్వవు. ఇదంతా కూడా మనిషిలో ఉండే బలహీనతలను వాడుకొని వాళ్ళు స్వార్థానికి ఉపయోగించుకునే తప్ప జీరో.
మనలో కూడా మార్పు రావాలి. కష్టం ఎంత అయితే ఎలా అయితే ఫాస్ట్గా వచ్చేసిందో వెంటనే దానికి వెంటనే తీరిపోవాలి అని అంటే అది అయ్యేటటువంటి పని కాదు కదా. కడుపు వచ్చిన వెంటనే పిల్లల్ని కనేయం కదా, 9 నెలలు ఆగిన తర్వాతే కదా కంటాము.
ఇప్పుడు మనిషిలో ఎలాంటి వికృత పోకడలు వస్తాయని చెప్పి రాముడు భూలోకానికి వచ్చి ఎందుకు జీవించాడు అని అంటే, మానవ జీవితంలోకి వచ్చిన తర్వాత స్వయంగా విష్ణువే మానవుడిగా వచ్చిన తర్వాత ఆయన కూడా కొన్ని ధర్మాలకి కొన్ని కట్టుబాట్లకి లోబడి జీవించాలి, పరిస్థితులకి అనుగుణంగా జీవించాలి, తప్పు కష్టాలు తప్పు అని ఒక మెసేజ్ ఇవ్వడం కోసం ఆచరణలో చూపించడానికి వచ్చాడు ఆయన.
అంతే.
అది చూసిన తర్వాత కూడా వీళ్ళు మారట్లేదంటే ఇంక ఎలా బాగుపడతారు వీళ్ళు?
మారాలి. ఇట్లాంటి చిత్తశుద్ధి లేకపోవటం వల్లనే మతం మారిపోవడాలు అనేది జరుగుతూ ఉన్నాయి. అంటే ఇన్స్టెంట్గా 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 అయిపోవాలి, వెంటనే అయిపోవాలి, వెంటనే అయిపోవాలి అన్న థాట్ ప్రాసెస్లు ఏవైతే ఉన్నాయో అవి కూడా డెఫినెట్గా మతం మారటానికి హేతు అవుతున్నాయని అనుకోవచ్చా?
అంటే కొంతమంది హిందుత్వంలో కొంతమంది అనుసరించే విధానాల వల్ల కూడా హిందువులు బలహీనం అవుతున్నారు. అంటే కామ్యకర్మలు అంటారు కదా, వీటి మీద ఎక్కువ రుద్దుతున్నారు. మీకు ఆ పూజ చేస్తే ఈ ఫలితం వచ్చేస్తుంది, ఈ దోషం ఉంటే ఇది చేసుకోండి. అసలు వీటి నుంచి బయటపడాలి ఫస్ట్. హిందుత్వంలో భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఏం చెప్పాడు? గ్రహాలకు శాంతి చేయమని చెప్పాడా? రంగురాళ్ళు ధరించమని చెప్పాడా? జ్ఞానాన్ని బోధించాడు ఆయన. ఆత్మజ్ఞానం, పరమాత్మ ఏంటి, తత్వం ఏంటి, ఇవి కదా భగవద్గీతలో చెప్పింది. దాన్ని వదిలేసి రంగురాళ్ళు, జ్యోతిష్యము. ఇప్పుడు
జ్యోతిష్యాన్ని నమ్మరా మీరు?
జ్యోతిష శాస్త్రాన్ని నమ్ముతాను, జ్యోతిష్యుల్ని నమ్మను.
జ్యోతిష అయ్యో శాస్త్ర అయ్యయ్యో శాస్త్రాన్ని నమ్మను, మరి చదివిన వాడిని నమ్మను అంటే ఎలా? సైన్స్ నమ్ముతాను, డాక్టర్ నమ్మను అన్నట్టుంది.
అంటే
ఎలాగా చెప్పండి నాకు అర్థమయ్యేలాగా.
అంటే ఇప్పుడు నిజంగా ఆ జ్యోతిష్యాన్ని శాస్త్రంగా అర్థం చేసుకుని దాన్ని లోక కళ్యాణానికే వినియోగించేవాళ్ళు దాన్ని మార్కెటింగ్ చేసుకోరు, కమర్షియల్గా వాడరు. వాళ్ళు ఎక్కడో అవసరమైన చోట అవసరం ఉన్నవాడికి చెప్తారు తప్ప, ఇవి నా దగ్గరికి రండి. ఇప్పుడు మీరు యూట్యూబ్లో కామెంట్లు చూస్తే జ్యోతిష్యం చెప్పబడును,
<chuckles>
call to this number అని చెప్పి స్త్రీ వశీకరణ చేయబడును,
అమ్మో! ఇది కూడానా? <laughs> ఇలాంటివి వస్తూ ఉంటాయి.
ఇలాంటి మెసేజ్లు బీభత్సంగా వస్తూ ఉంటాయి.
సరే, ఇదంతా ఎక్స్ప్లాయిట్ చేసేవాళ్ళు వీళ్ళందరూ. కానీ ఒక జ్యోతిష్కుల గురించి మాట్లాడితే మేము ఉన్నామని వాళ్ళ గురించి వాళ్ళు తెలియకపోతే వాళ్ళ దాకా ఎలా వెళ్తాం మనం? ఎంతో కొంత పబ్లిసిటీ ఉండాలి కదా, ప్రతిదానికి పబ్లిసిటీ ఉంటుంది కదా, ఎట్లా వెళ్తాం చెప్పండి?
అంటే జ్యోతిష్యం అనేది మార్కెటింగ్ చేసుకోవాలి తప్పనిసరిగా అని చెప్పి మన పెద్దవాళ్ళు ఏం చెప్పలేదు.
దాన్ని చెప్పగలిగిన వాళ్ళ దగ్గరికి పోయి వీళ్ళు వెతుక్కుంటూ పోవాలి. మా మహానుభావులు ఎక్కడున్నారో వెతుక్కుంటూ పోయి, నాకు అంటే జ్యోతిష్యం తెలుసుకోవాల్సిన అసలు అంత అవసరం ఉందని నాకు నేను రియలైజ్ అవ్వాలి ఫస్ట్. ఇప్పుడు నా మెంటల్ కండిషన్ ఎలా ఉంది అనే దాన్ని బట్టి నేను తెలుసుకోవాలా వద్దా అనేది కూడా ఆధారపడి ఉంటుంది. నాకు అవసరం లేదు, ఏదొచ్చినా నేను ఫేస్ చేస్తాను. నాకు కావాల్సింది మనోధైర్యం, భగవంతుడి యొక్క అనుగ్రహం, నాకు ఆత్మబలం ఉండాలి. ఈ బేసిక్ ప్రిన్సిపల్ నా దగ్గర ఉన్నాయి అనుకోండి, జ్యోతిష్యం నాకు అవసరం లేదు, ఏదొచ్చినా నేను ఫేస్ చేస్తాను. అమ్మో కొంచెం తెలుసుకుంటే నేను కొంచెం ప్రిపేర్ అవ్వచ్చు, నేను సింగిల్గా ఫేస్ చేయలేనేమో అనుకునే వాళ్ళు ఉంటే దాన్ని కరెక్ట్ ఎవరు కరెక్ట్ పర్సన్స్ ఎవరు వెతుక్కుంటూ పోవాలి.
కరెక్ట్ పర్సన్ ని మనం వెతుక్కుని వెళ్ళాలి, ఎక్స్ప్లాయిట్ అవ్వకుండా.
వాళ్ళు కూడా నీకు అవసరం, నిజమే నీకు జ్యోతిష్యం అవసరం, దాన్ని తెలుసుకోవడం వల్ల నీ జీవితంలో కొంత సరిదిద్దుకునే అవకాశం ఉంది అని వాళ్ళకి అనిపిస్తే వాళ్ళు చెప్తే అలాంటిది కరెక్ట్ తప్ప కమర్షియల్గా తీసుకునే వాళ్ళంతా కూడా వేస్ట్ అనేది నా ఉద్దేశం.
కమర్షియల్ గా చేసేవాళ్ళు వచ్చి చెప్పటం. ఇప్పుడు నేను కూడా చేస్తున్నానండి. నేను కూడా ఇట్లా భక్తి ఛానల్ చేయటము, రకరకాల రెమెడీస్ చెప్పడము, శాస్త్రం గురించి మాట్లాడటము, అన్ని భక్తి ఛానల్లో ఓన్లీ భక్తే కాకుండా అటు సనాతనానికి సంబంధించి మాట్లాడుతున్నాము, సబ్జెక్ట్కి సంబంధించి మాట్లాడుతున్నాము, ఇట్లా రకరకాలు. అయితే నేను చేసే నేను ప్రోగ్రామ్స్లో రెమెడీస్ చెప్తున్నాం అనుకోండి, సే ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా చిన్న చిన్న రెమెడీస్, ఇట్లాంటి ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నాయి, ఇట్లా ఇలా చేసుకోండి, ఇంట్లో ఖర్చు అవ్వకుండా ఇట్లా పూజ చేసుకోండి. నేను నా థాట్ ప్రాసెస్ ఏంటంటే అండి, ఒక పాజిటివిటీ నింపాలి. బ్రెయిన్ is everything అని నేను డెఫినెట్గా నమ్ముతాను. నీ బ్రెయిన్ అన్నిటికంటే పవర్ఫుల్ డెఫినెట్గా. అందులో నువ్వు ఏది నింపుతావు, ఏ విత్తనం అయితే నాటుతావో అదే చెట్టు వస్తుంది. అలాగే సో పాజిటివిటీని నింపటం కోసం చేసేటటువంటి ప్రయత్నమే నేను చేసేటటువంటి ప్రోగ్రామ్స్ అన్ని, రకరకాల రెమెడీస్ చేయటం కూడా. దీన్ని మరి తప్పుగా చూస్తారా మీరు?
అయ్యో ఇందులో తప్పేముంది?
తప్పేం లేదా?
లేదు, నా ప్రిన్సిపల్ కూడా అదే కదా. మన సంకల్ప బలం అనే దాని మీద ఆధారపడి ఉంటుంది ఏదైనా సరే. అంటే జ్యోతిష్యంలో మనకు నెగిటివ్గా ఉండి ఉండవచ్చు, కానీ మన సంకల్ప బలం గొప్పదైతే ఆ విధిని కూడా మనం ఓవర్కమ్ చేసి కొన్ని అచీవ్ చేయగలుగుతాం భగవంతుడి యొక్క అనుగ్రహంతో అనేది నా నమ్మకం.
దాన్ని దాటుకోగలం. కరెక్ట్. జ్యోతిష్యం అనేది చాలా చాలా పెద్ద సబ్జెక్ట్. ఆ జ్యోతిష్యం మీద ఆధారపడి బ్రతుకుతున్న వాళ్ళు ఒక్క జ్యోతిష్యులు మాత్రమే కాదు, ఇంకా చాలా మంది బ్రతుకుతూ ఉన్నారు ఇంటర్లింక్డ్ గా. ఇప్పుడు ఒక జ్యోతిష్యుడు ఒక పూజ చెప్పాడు అనుకుంటే ఆ పూజకి సంబంధించిన పూజా సామాగ్రి అమ్ముకునే వాళ్ళు బ్రతుకుతున్నారు, పువ్వులు అమ్ముకునే వాళ్ళు బ్రతుకుతున్నారు, పళ్ళు అమ్ముకునే వాళ్ళు బ్రతుకుతున్నారు, కొబ్బరికాయలు, ఇట్లా రకరకాల అన్ని అందరూ కూడా బ్రతుకుతూ ఉన్నారు. సో ఒకటే జ్యోతిష్యులు ఏదో ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారని మొత్తం జ్యోతిష్యాన్నే తిట్టడాన్ని కొంతమంది సోకాల్ హ్యూమనిస్టులు తిడుతూ ఉంటారు. ఎట్లా చూడొచ్చండి దీన్ని?
అంటే ఇప్పుడు ఈ వేణుస్వామి లాంటి వాళ్ళు అతి చేయటం వల్ల
వాళ్ళు కాదు, అట్లా ఎక్స్ప్లాయిట్ చేసే వాళ్ళ గురించి నేను మాట్లాడట్లేదు.
వాళ్ళ వల్ల మొత్తం అందరూ ఆ వ్యవస్థ అంతా కూడా టార్గెట్ అవుతుంది.
యా, బట్ ఒకళ్ళని బేస్ చేసుకుని మిగతా అందరినీ కూడా అనటం, అదే కోవకు చెందుతారు అనటం కూడా తప్పు కదా మరి.
అది వాళ్ళ పర్సనల్ ఎజెండా. ఇప్పుడు బాబు గోగినేని లాంటి వాళ్ళు ఉంటారు, వాళ్ళకి హిందుత్వాన్ని టార్గెట్ చేయటం ఇష్టం కాబట్టి వాళ్ళు లేనివి కూడా క్రియేట్ చేసుకుని కొన్ని కొన్ని మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు ఫేస్బుక్లో కూడా అప్పుడప్పుడు మనం జోక్స్ పెడుతూ ఉంటాం కదా, గ్రహణం రోజు రాహు TV9లో చర్చా వేదికలో కూర్చుంటాడు వచ్చి.
<laughs> Right right.